ఓం సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణమూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. ఆగస్టు నెల పదిహేడవ తారీఖు లగాయతు ఆగస్ట్ ఇరవై మూడవ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాసుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతులను గమనిద్దాం. ఈ వారంలో మిథున రాశి యందు గురుగ్రహం యొక్క సంచారము, కర్కాటక రాశి యందు శుక్రబుధుల యొక్క సంచారము, సింహరాశి యందు రవి కేతువుల యొక్క సంచారము, కన్యయందు కుజుడు, అలాగే కుంభరాశి యందు రాహు యొక్క సంచారము, మీనమందు వక్రించి ఉన్నటువంటి శనేశ్వరుడు, ఈ గ్రహ సంపత్తి కనబడుతూ ఉన్నది. అలాగే చంద్రుడు ఈ వారంలో వృషభం, మిథునం, కర్కాటకం, సింహరాశులు యందు సంచరించబోతూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం సామాన్యమైనటువంటి ఫలితాలే గోచరిస్తూ ఉన్నాయి. ప్రత్యేకించి ఈ రాశి వారికి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. లాభస్థాన స్థిత రాహు యొక్క ఫలితము, అలాగే వక్రించిన శనేశ్వరుని యొక్క శుభ ఫలితాలు కూడా కొంత ఆశించవచ్చును. రెండో నాలుగవ స్థానమందు ఉన్నటువంటి శుక్రుడు, నాలుగవ స్థానమందు ఉన్నటువంటి బుధుడు, షష్ఠ స్థాన స్థిత కుజుడు, అలాగే చంద్రుడు వెరసి ఐదు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ఈ రాశి వారిలో ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. రెట్టించినటువంటి ఉత్సాహంతో పనులను ప్రారంభం చేస్తారు. గత వారాలతో పోల్చుకుంటే చతుర్థ స్థానమందు పూర్ణ శుభగ్రహాల తాలూకు సంచారం ఏదైతే ఉన్నదో అది కుటుంబ పరమైనటువంటి పురోగతికి కారణమవుతుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య అభివృద్ధి, అలాగే సంతానాభివృద్ధి, అలాగే చతుర్థము విద్య ఉద్యోగానికి సంబంధించినటువంటి స్థానము, గృహ వాహన సౌఖ్యాలను కలిగించేటువంటి స్థానము కాబట్టి ఆయా స్థానాల్ని వృద్ధిపరిచేటువంటి విధంగా, అనగా తల్లిగారికి సంబంధించినటువంటి ఆరోగ్యము, తండ్రి ఆరోగ్యం మెరుగుపడుతూ ఉండడం, జీవిత భాగస్వామి పిల్లలు వీరు వృద్ధిలో ఉండడం, నూతన గృహము, వాహనము లేదా ఈ భూమికి సంబంధించినటువంటి వ్యవహారాలు, చదువు బాగా రావడం, ఉద్యోగాభివృద్ధి ఉండడం, ఇలా ఈ వారంలో గ్రహస్థితులన్నీ కూడా పురోగతికి సంబంధించినటువంటివై కనబడుతూ ఉన్నాయి. వీటితో పాటుగా అటు చంద్రబలం మానసికమైనటువంటి ప్రశాంతతని కలగజేస్తూ, షష్ఠ స్థానస్థిత కుజుడు కూడా శత్రు రోగ రుణ బాధల్ని తగ్గించేటువంటి విధంగా ఆయన తగినటువంటి ప్రోత్సాహకాన్ని అందిస్తూ ఉన్నారు. కాబట్టి మేషరాశి వార్లలో గత వారంతో పోల్చుకుంటే ఈ వారంలో వృద్ధి రేటు చాలా ఎక్కువగా ఉంటుంది. దానితో పాటుగా ఈ విద్య ఉద్యోగ సంబంధమైనటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో, అనగా కొంతమంది దేశాంతరవాసం చేస్తూ అక్కడ చదువుకోవడం, అక్కడ ఉద్యోగం చేయడం చేస్తూ ఉంటారు, విదేశాల్లో ఉంటూ ఉంటారు. అటువంటి వార్లకి ఈ గ్రహస్థితి చాలా గొప్పగా ఉపయోగపడుతుంది.
అనగా ఈ శనేశ్వరుడు వక్రించిన తరువాత ఇప్పుడు ఈ వారంలో వచ్చేటువంటి ఫలితాల మూలంగా దేశాంతరవాసం చేసేటువంటి విదేశీయులకి, ప్రవాస భారతీయులు ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వారు ఉద్యోగం లభించడం, లేదా వాళ్ళకి ఏదైనా చదువు సంబంధమైనటువంటి వాటిలో ఏదైనా మంచి వీసాలు లభించడం, ఇటువంటి వాటికి ఎక్కువ అవకాశం ఉంది. కాబట్టి మేషరాశి వారికి ఈ వారం అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఎక్కువగా ఉన్నది. అలాగా కొంచెం ప్రతికూలమైనటువంటి గ్రహ సంపత్తి కూడా అటు రవికేతువుల వల్ల పంచమ స్థానంలో ఉన్నది. దీనివల్ల బుద్ధి చాంచల్యం ఉంటుంది. అనగా ఒకసారి చేయవలసిన పనిని రెండు మూడు సార్లు చేయవలసి రావడం, మర్చిపోతూ ఉండడం, మతి మరుపు, ఇవి సాధారణంగా కనిపిస్తాయి. దేహాలస్యం మనస్తాపం సుహృత్కేశం ధనక్షయం అన్నారు. అంటే బద్ధకం ఎక్కువగా ఉంటుంది. ఈ ఒక్క విషయం పట్ల జాగ్రత్తను కలిగి ఉంటే ఈ రాశి వారి ఈ వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధిస్తారు. అలాగే ఈ వారంలో ప్రత్యేకించి సూర్యారాధన చాలా విశేషమైనటువంటిది. తత్ఫలితంగా మానసిక ప్రశాంతత ద్విగుణీకృతమవుతుంది. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు బుధవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట వర్ణము ఆకుపచ్చ రంగు. ఆగస్టు నెల ఇరవై మూడవ తారీఖు నాడు మనకుండేటువంటి సంతానం తరించిపోయేటువంటి రోజు, సంతానానికి ఉండేటువంటి అనేక అరిష్టాలని తొలగింపజేసేటువంటి రోజు, లేదు సంతానోత్పత్తి కోసం ఎదురు చూసేటువంటి వారికి సంతానాన్ని కలిగించేటువంటి రోజు. దాన్ని పోలాంబా వ్రతం చేసేటువంటి రోజుగా చేస్తారు. దీనినే పోలాల అమావాస్య అంటారు. పోలాంబా వ్రతం అని అంటారు, పోలాల అమావాస్య అంటారు. ఇలా రకరకాల పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. ఈ అమావాస్యకి అంత పట్టు. శ్రావణ మాసం అంటేనే వ్రతాలతో కూడి ఉన్నటువంటి మాసం. అంటే ఆ మాసం మొదలుకొని శ్రావ శ్రావణ మాసము, అందులోనూ సోమవారము, ఇది శివకేశవులకు చాలా ప్రీతి అయినటువంటి రోజు. ఆ రోజు ఏదైనా సత్యనారాయణ స్వామి వారి వ్రతాలు లేదా ఇంకోటి ఇంకోటి చేసుకుంటూ ఉంటారు. అలాగే కార్తీ ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు, శ్రావణ పౌర్ణమి రాఖీ పండగ, ఇలా అనేకమైనటువంటి వ్రతాలు పండగలతోటి చాలా చక్కగా జరుగుతూ ఇందులో ముగింపు కూడా పోలాల అమావాస్య అనేటువంటి ఆ వ్రతాన్ని చేస్తారు. చేస్తే ఇది సంతానానికి చాలా మంచిది. దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా కూడా ఇప్పుడు ఇప్పుడు నెట్లో దొరికేస్తోంది. ఈ కథ, ఈ వ్రతం చేసుకునేటువంటి కథలోనే దాని సారాంశం అంతా కూడా ఉంటుంది. ఇది ఈ పోలాల అమావాస్య అంటే ఏమిటండి అంటే, ఇందులో ప్రత్యేకించి పోలేరమ్మ పొలిమేరల్లో తిరుగుతూ గ్రామాన్ని రక్షించేటువంటి అమ్మవారు ఉంటారు. పోలేరమ్మగా పిలుస్తూ ఉంటారు. ఆవిడ ఏం చేస్తుంది అంటే ఊర్లోకి పొలిమేరల్లోకి దుష్టశక్తులు అవి రాకుండా కాపాడుతూ ఉంటుంది మహాతల్లి. ఆవిడ్ని ఉద్దేశించి శ్రావణ మాసంలో చేసేటువంటి వ్రతమే ఈ పోలాల అమావాస్య వ్రతం. దీనికి ఒక ఆయన ఉంటాడు, ఆయనకి ఏడుగురు పిల్లలు ఉంటారు. ఆ ఏడుగురు పిల్లలకి సంతానం అభివృద్ధి చెందడానికి, వాళ్ళు బాగుండడానికి వ్రతం చేద్దామని అనుకుంటారు. ఈ వృత్తాంతం అంతా మీరు చదివితే వస్తుంది. అయితే ఇందులో ఇంకో విశేషం ఏంటి అంటే అమ్మవారిని కందమొక్క రూపంలో ఆరాధన చేస్తారు. ఇక్కడ ఇది అందరూ కూడా తెలుసుకోవాలి.
ఏమండి, మాకు ఆడపిల్లలు ఉన్నారు, మగ సంతానం కావాలి అనుకునేటువంటి వాళ్ళు ఈ కంద మొక్కని పెట్టి పూజించేటప్పుడు దానికి బూరెలు దండేస్తారు. మగ సంతానం కావాలి అనుకునేటువంటి వారు ఆడపిల్ల పుట్టినా పర్లేదు, మగపిల్లాడు పుట్టినా పర్లేదు, అసలు ఏదో ఒక సంతతి కావాలి అనుకునేటువంటి వాళ్ళు గారెలు దండేస్తారు. లేదు ఇంకో నియమం ఉంది, మనకు అమ్మాయిలు ఉన్నారు కదా, ఆడపిల్లలు ఉన్నారు కదా, గారెలు దండ వేస్తారు. మగపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు బాగుండాలని బూరెలు దండేస్తారు. ఇలా ఏదైనా అమ్మవారికి ఆయా నైవేద్యాలని వాటిని సమర్పణం చేస్తారు. అయితే ఇక్కడ ఒక విషయం నేను అందరినీ కూడా అడగదలుచుకున్నాను. మనకి ఇన్ని తరాలుగా ఈ పోలాల అమావాస్య వ్రతాలు అవన్నీ చేస్తూ ఉన్నాం. తెలియని వాళ్ళు ఈ వీడియో చూసిన తర్వాత ఖచ్చితంగా ఈ అమావాస్యకి పోలాల అమావాస్య వ్రతాన్ని ఆచరిస్తారు. కానీ కామెంట్ బాక్స్లో చెప్పండి, ఎందుకు కంద మొక్కనే అమ్మవారిగా ఆరాధన చేస్తారు? ఇది మీ మేధస్సుకి, సనాతన ధర్మానికి ఉండేటువంటి ఒక గొప్ప విషయానికి ఆలవాలు. ఎందుకు కంద మొక్కనే పెడతారు? మాకు ఎలాగో తెలుస్తుంది, మీకు తెలియాలి. మీరు దాన్ని పరిశోధన చేసి అసలు ఈ కంద మొక్కనే ఎందుకు పోలాల అమావాస్య నాడు పూజించారు అనేటువంటి విషయాన్ని రూఢీకరించి కామెంట్ రూపంలో తెలియజేయండి. అప్పుడు మీ మేధస్సు నిజంగా పనిచేస్తుందో లేదా, అసలు మీరు రీసెర్చ్ చేస్తున్నారా మన సనాతన ధర్మం మీద అనేటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి ఉన్నంతలో ఈ పోలాల అమావాస్య వ్రతాన్ని ఎవరూ కూడా మర్చిపోకుండా చక్కగా సంతానం అభివృద్ధి కలగడానికి, గతంలో మనం చెప్పుకున్నాం సంతానోత్పత్తి కావడానికి తిరువాయూరు వెళ్ళాలి అని. ఇప్పుడు కలిగినటువంటి సంతానం అభివృద్ధిలో ఉండాలి, వారికి ఆరోగ్యం సిద్ధించడానికంటూ ఈ పోలాల అమావాస్య వ్రతం చేస్తారు. ఇది కూడా అందరూ కూడా నియమనిష్టలతో చేసుకోండి, అమ్మవారిని ఆరాధన చెయ్యండి, సంతానాన్ని అభివృద్ధి పదంలో ఉంచుకోండి. వారికి ఉండేటువంటి అపమృత్యు దోషాదులన్నీ కూడా దీనివల్ల తొలగిపోతాయి. స్వస్తి. శ్రావణ మాసంలో చెప్పుకోదగ్గ గొప్ప ముహూర్తాలు లేవు. రాబోయేటువంటి భాద్రపదం శూన్యమాసం, తదనంతరం శ్రా శ్రావణ మాసం ముహూర్తాలు లేవు, భాద్రపదంలోనేమో శూన్యమాసము, ఆ తర్వాత వచ్చేటువంటిది ఆశ్వీజ మాసము, ఆశ్వీజ మాసం తర్వాత కార్తీక మాసము. ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామండి, మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట, కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట, లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు, అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం, లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు, దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాత్ ఉత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానమహం కరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు.
ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.